ఏపీలో రాజధాని అంశం ఇప్పట్లో తేలేలా కనిపించడం లేదు. ఇప్పటికే మూడు రాజధానుల వ్యవహారం కూడా ఇప్పట్లో ఓ కొలిక్కి వచ్చేలా కనిపించడం లేదు. మరొక వైపు మరికొద్ది రోజుల్లోనే ఎన్నికలు కూడా రానున్నటువంటి పరిస్థితుల్లో అసలే అమరావతి స్థానంలో మూడు రాజధానుల్ని తెరపైకి తెచ్చాక ఏపీ రాజధాని ఏదన్న దానిపైన దేశవ్యాప్తంగా అస్పష్టత నెలకొంది. ఈ నేపథ్యంలో మరో కొత్త అంశాన్ని వైసీపీ ఇప్పుడు తెరపైకి తెస్తుంది. దీంతో Telangana లో రేవంత్ రెడ్డి సర్కార్తో మరో వివాదం నెలకొనేలా కనిపిస్తుంది. తాజా పరిస్థితులను చూస్తుంటే ఏపీ రాజధానిగా ఇప్పటికీ అమరావతి కొనసాగుతుంది. అయితే సుప్రీంకోర్టుకు చేరిన మూడు రాజధానుల వ్యవహారం ఇప్పట్లో తేలేలా కనిపించడం లేదు. ఈ నేపథ్యంలో Hyderabad ను ఉమ్మడి రాజధానిగా కొనసాగించేలా కేంద్రాన్ని ఒప్పించేందుకు వైసీపీ సర్కార్ సిద్ధమవుతుంది. ఈ మేరకు రాజ్యసభ ఎంపీ కాబోతున్నటువంటి వైసీపీ సీనియర్ నేత వైవి సుబ్బారెడ్డి తాజాగా కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఏపీ రాజధానిపై తమ వ్యూహం ఏంటో ఆయన చెప్పకనే చెప్పేశారు. ఏపీ Telangana ఉమ్మడి రాజధానిగా Hyderabad కొనసాగింపుపై కేంద్రం పెట్టిన 10 ఏళ్ల గడువు ఈ ఏడాది జూన్తో ముగియబోతుంది. దీంతో ఆ తర్వాత Hyderabad కేవలం Telangana కు మాత్రమే రాజధానిగా ఉంటుంది. ఏపీకి Hyderabad కి ఎలాంటి హక్కు కూడా ఉండదు, ఎలాంటి సంబంధం కూడా ఉండదు. ఈ నేపథ్యంలో భాగ్యనగరాన్ని మరికొంతకాలం ఉమ్మడి రాజధానిగా కొనసాగించేలా ఉత్తర్వులు ఇమ్మని కేంద్రాన్ని కోరేందుకు Cm Jagan సిద్ధమవుతున్నారు. వైజాగ్లో పరిపాలనా రాజధాని ఏర్పాటు అయ్యే వరకు ఉమ్మడి రాజధానిగా Hyderabad ను కొనసాగించే అంశంపై కేంద్రంతో చర్చించనున్నట్టు వైవి సుబ్బారెడ్డి హింటిచ్చారు. ఏపీలో కొత్త రాజధాని నిర్మాణం ఇంకా పూర్తి కాలేదని, పైగా ప్రస్తుతం రాజధాని నిర్మాణం కొనసాగించే పరిస్థితులు లేవని కేంద్రానికి చెప్పేందుకు వైసీపీ ప్రభుత్వం సిద్ధమవుతుంది. వీటిపై ముందుగా రాజ్యసభలో ప్రస్తావించి అనంతరం కేంద్రం ఒప్పుకోకపోతే లాబింగ్ చేసేందుకు జగన్ పావులు కదుపుతున్నారు. అయితే ఇప్పటికే వైసీపీ ప్రభుత్వం Telangana సర్కారు కూలిపోనుందంటూ